ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల పదిహేడవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. అలాగే ఎవరి పేర్లో అయితే మొదటి అక్షరం గూగే గో సాసీసు సేసో దా అనే అక్షరాలు ఉంటాయో వారు కూడా ఈ కుంభరాశికి చెందిన ఫలితాలని చూసుకోవచ్చు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి పదిహేడవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ముందుగా గ్రహాల యొక్క స్థితిని కనుక మనం చూసుకుంటే, మరి ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శనితో పాటు శుక్రుడు కుజుడు కూడా సంచారం చేస్తున్నారు. ద్వితీయంలో రవి బుధ రాహులు సంచారం చేస్తున్నారు. తృతీయంలో గురుడు సంచారం చేస్తున్నాడు. అలాగే అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మరి గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని కనుక తెలుసుకుంటే, కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారంలో మొదటి మూడు రోజులు అంత అనుకూలంగా ఉండవు. చివరి నాలుగు రోజులు ఈ రాశికి చెందిన జాతకులకి బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా బుధవారం నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి ఎక్స్ట్రాడినరీగా చాలా సూపర్గా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్యం సిద్ధిస్తుంది. గతం నుంచి కూడా మీరు ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడితే అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుంది, ద్రవ్యలాభం కలుగుతుంది. అలాగే మీరు బదిలీల కోసం ప్రయత్నాలు చేస్తుంటే మీ సొంత ప్రాంతాలకే మీకు బదిలీలు జరగడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీ యొక్క ప్రతిభా పాటవాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ మీ ప్రతికి తగ్గ ప్రతిఫలాన్ని మీరు పొందుతారన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీరు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. గతంలో మీరు ఏమైనా రుణాలు చేస్తుంటే ఆ రుణాలన్నీ కూడా మీరు తీర్చడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం కూడా మీకు బ్రహ్మాండంగా సహకరిస్తుంది. శత్రువుల మీద కూడా మీరు విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. శత్రు శాసనం లేకుండా చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. శత్రువుల మీద మీరు పై చేయిని సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో పార్ట్నర్స్తో కూడా మీకు మీకు మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఒకరి మాటకి మరొకరు విలువ గౌరవాన్ని ఇచ్చుకుంటూ మీరు ముందుకు వెళ్తారు. దానివల్ల ఖచ్చితంగా కూడా మీరు మీ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క వ్యాపార భాగస్వాములతో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఇద్దరూ కూడా ఒకే మాట మీద ఉండి మీ వ్యాపార అభివృద్ధిని చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారంలో ద్వితీయార్థంలో ఖచ్చితంగా స్త్రీల నుంచి సౌఖ్యం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కొత్త కొత్త స్త్రీలతో పరిచయాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఆ పరిచయాలు కాస్త మీకు కొంచెం ఆ రిలేషన్స్ డెవలప్ అయ్యి, ఆ సంబంధ బాంధవ్యాలు పెర డెవలప్ అయ్యి స్నేహంగా మారి ఇద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ ఏర్పడుతుంది. ఇద్దరికి కూడా మంచి సుఖ సంతోషాలు సొంతం అవుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇది ద్వితీయార్థంలో జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం మంగళవారం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి మరి కొంచెం సోమరితనం అది బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు చేస్తున్న పనుల్లో ఏదో రకంగా ఇబ్బందులు రావడం, ఏదో రకంగా సమస్యలు రావడం, ఏదో రకంగా కాలాతీతం అయిపోవటం, ఇలాంటి పరిస్థితులను ఏర్పడడం వల్ల మీకు అసలు పనుల మీదే కాస్త ఇంట్రెస్ట్, ఆసక్తి తగ్గిపోతుంది. దానివల్ల మీరు చేయగలిగే పనులు కూడా మీరు వాయిదా వేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆ వాయిదా వేసినప్పుడు బద్ధకం పెరిగిపోతుంది. బద్ధకం పెరిగిపోయినప్పుడు ఖచ్చితంగా కూడా మీరు సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా మీరు ఆ పనులు చేయలేకుండా ఉండిపోతారన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల సోమరితనాన్ని బయట పక్కన పెట్టాలి. చిత్తశుద్ధితో ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా సరైన ఫలితాలు రాకపోవడం వల్ల, సక్రమమైన ఫలితాలు రాకపోవడం వల్ల మీకు మీకు ఒక రకమైన మానసికమైన వేదన మీకు కలగడానికి, మానసికమైన ఆందోళనకి మీరు గురవడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తాయి. ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది, ధనం మాత్రం విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అందువల్ల చేస్తున్న పనుల్లో కూడా ఏదో రకమైన ఇబ్బందులు, ఏదో ఒక రకమైన సమస్యలు, ఏదో ఒక రకమైన ఆటంకాలు ఏర్పడటం వల్ల మీరు కొంచెం మానసికమైన అశాంతికి గురవుతారు, మానసికమైన ఆందోళనకి గురైపోతారు. దానివల్ల ఏంటంటే ఏ పని చేద్దామనుకున్నా కూడా మీకు అంత ఆసక్తి కనిపించదన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు మంగళవారం వరకు, అంటే ఐద ఈ రాశికి చెందిన జాతకులు పంతొమ్మిదవ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క ప్రేమికులతో కానీ, మీ యొక్క స్నేహితులతో కానీ, ముఖ్యంగా మీ యొక్క ప్రేమికులతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. అలా అలాగే మీ పిల్లలకు సంబంధించి కూడా మీకు కొంచెం మానసికమైన ఆందోళన పెరగడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ వాళ్ళ చదువుల నిమిత్తం కానీ, వాళ్ళ యొక్క ఆరోగ్యం నిమిత్తం కానీ, వాళ్ళ యొక్క వివాహాల నిమిత్తం కానీ మీరు ఒక రకమైన మానసికమైన ఆందోళనకి గురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఆరోగ్యం కూడా మీకు అంతంత మాత్రంగానే ఉంటుంది అన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ వాత రోగం అనేది మీకు ఎక్కువగా పెరుగుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇరవయో తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలించడం వల్ల శత్రుశేషం లేకుండా చేసుకుంటారు. ఆరోగ్యం బాగా కుదుటపడుతుంది. ప్రథమార్థంలో ఆరోగ్యం బాగోలేనప్పుడు ద్వితీయార్థంలో ఖచ్చితంగా ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది, సాంత్వన లభిస్తుంది, ఆదాయం కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మీరు ఏమైనా రుణాల కోసం ప్రయత్నాలు చేస్తుంటే రుణాలన్నీ మీకు మంజూరు అవుతాయి. అలాగే మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మీరు పై చేయిని సాధిస్తారు. ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మీ పార్ట్నర్స్తో మంచి బ్రహ్మాండంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వాములతో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. దానివల్ల మీ సంసార జీవితం, వైవాహిక జీవితం బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీ వ్యాపార భాగస్వాములతో కూడా మంచి బాండింగ్ ఏర్పడి ఖచ్చితంగా కూడా మీ వ్యాపార అభివృద్ధికి ఉపయోగపడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వివాహాల కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు ఖచ్చితంగా కూడా వివాహ ప్రయత్నాలు మీరు ఈ కాలంలో మీరు చేసుకోవచ్చు. అలాగే ఖచ్చితంగా కూడా మరి కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. స్త్రీలతో, ముఖ్యంగా స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ స్త్రీలు ఆ పరిచయాలు కాస్త స్నేహంగా మారి, ఆ స్నేహం కాస్త ప్రణయంగా మారి ఇద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ ఏర్పడి మీ ఇద్దరికీ కూడా మంచి సౌఖ్యం, సుఖం, సంతోషాలు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులు మంగళవారం వరకు కూడా, అంటే ఆ పంతొమ్మిదవ తేదీ వరకు కూడా వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇరవయో తేదీ నుంచి మాత్రం వీళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఆ చివరి నాలుగు రోజులు కూడా వీళ్ళకి అద్భుతంగా ఉంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే మీరు దైవ దర్శనాలు చేసుకుంటారు, దూర ప్రాంతాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, దేవతా దర్శనాలు చేసుకుంటారు, మానసికమైన ప్రశాంతతను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి ఈ మార్చి పదిహేడు నుంచి ఇరవై మూడవ తేదీల్లో ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశికి చెందిన జాతకులు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే మీరు చేస్తున్న పనుల్లో ఏదో ఒక రకమైన ఒత్తిడి, ఏదో ఒక రకమైన ఇబ్బందులు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ వేడికి సంబంధించిన సమస్యలు మిమ్మల్ని వేధించడానికి, వ్రణాలకు సంబంధించిన సమస్యలు, ఫైల్స్ కానీ, ఫిష్ ఫిషర్ కానీ, ఫిష్యులా కానీ ఇలాంటి సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ఈ రక్త సంబంధమైన సమస్యలు కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ రక్తపోటు ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అదే ఆర్థికంగా కూడా డబ్బుకు మాత్రం మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. డబ్బు మీకు ఏదో ఒక రకంగా మీకు చేతికి అందుతుంది. ఏదో ఒక రకంగా మీకు ప్రథమార్థంలో డబ్బు ఖర్చు అయిపోయినా సరే మీకు డబ్బులు మీకు ఏదో విధంగా మీకు చేతికి అందుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ద్వితీయార్థంలో మీకు ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం పెరగడం వల్ల, ఆరోగ్యం కూడా మీకు చేకూరటం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి ఈ మార్చి పదిహేను నుంచి పదిహేడు నుంచి ఇరవై మూడవ తేదీ తేదీ మధ్యలో ద్వితీయార్థం అంతా చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా అంగారక స్తోత్రాన్ని మీరు పఠించండి. సుబ్రహ్మణ్య ఆరాధన క్రమం తప్పకుండా మీరు పఠించండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం అనే ఉంటుంది. ఆ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు నిత్యము కూడా పఠిస్తూ ఉండ ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, అలాగే హనుమాన్ చాలీసా రెగ్యులర్గా పఠించడం వల్ల కూడా మీకు ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ఆత్మ బలం పెరుగుతుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.